చిన్న శంకరంపేట మండలం మిర్జాపల్లి గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలను అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ పాల్గొన్నారు. వేడుకలకు హాజరైన ఆయనను అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయనను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే ఉద్యోగులుగా, ప్రజాప్రతినిధులుగా చాలా మంది కొనసాగుతున్నారన్నారు. యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, రూపావతి యాదగిరి, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, జనార్దన్, శ్రీమాన్ రెడ్డి, రాజిరెడ్డి, మిర్జాపల్లి అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు గడ్డం సాయి శేఖర్, మాజీ ఉప సర్పంచ్ మనోజ్ కుమార్, చిరంజీవి, సంజీవ్ పాల్గొన్నారు.
అందరికీ కూడా అంబేద్కర్ జయంతి మరి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటూ, మరి అదే కాదు మనం మిర్జాపల్లి గ్రామంకి మరి మన సొంత పైసలతో మరి రెండు బోర్లు వేపియడం జరిగింది. అదే కాకుండా మరి మొన్ననే సంవత్సరం వ్యవధి లోపలనే మరి దాదాపు ఇరవై లక్షల రూపాయలతోటి మరి సీసీ రోడ్లు కూడా వేపియడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, భవిష్యత్తులో మిర్జాపల్లి గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, అభివృద్ధి మరి మీ కళ్ళ ముందే కనిపించే విధంగా మరి మిర్జాపల్లి గ్రామం మీ కళ్ళ ముందే అభివృద్ధి అయ్యే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మీ మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు, అభినందనలు, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాము. Thank you.